సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని బీరంగూడ కమాన్ చర్చ్ వద్ద ఏర్పాటు చేసిన పటాన్చెరు నియోజకవర్గం క్రిస్టియన్ కమ్యూనిటీ నూతన కార్యవర్గ సభ్యుల సమావేశం నియోజకవర్గ అధ్యక్షులు ప్రభు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా NCC chairman Prakash Raj, Greater Hyderabad NCC chairman Goudi Shekhar, Christian committee సభ్యుల సమక్షంలో కమిటీని ఎన్నుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ క్రిస్టియన్ కమ్యూనిటీ ద్వారా క్రైస్తవ సమాజంలో క్రీస్తు ప్రేరణను, సామాజిక సేవల ద్వారా క్రైస్తవుల హక్కుల కోసం పోరాడడం, యేసుక్రీస్తు చూపిన ఆదర్శ మార్గమును మానవ జాతికి మేలు చేస్తుందని తెలియజేయటము, రాష్ట్ర ప్రభుత్వం నుండి క్రిస్టియన్ ప్రజలకు వచ్చే సంక్షేమ పథకాలను కుటుంబ సభ్యులకు తెలియజేయడం కమిటీ బాధ్యత అని అన్నారు.
కమిటీ వాళ్ళ దయచేసి ఓకేనండి.
అందరికీ వందనాలు కాబట్టి మనం అందుబాటులో ఉంటున్నాను ఆరోగ్యంగా.
క్రిస్టియన్ కమ్యూనిటీ పటాన్చెరు నియోజకవర్గం ఈరోజు ఏర్పాటు చేయబడింది. మన ఉద్దేశం ఒకటే, క్రిస్టియన్ గురించి మనం పోరాట చేయాలి. క్రిస్టియన్స్ కావలసిన హక్కులు ఏమున్నాయి అవన్నీ మనము సాధించుకోవాలి అనే ఉద్దేశంతో ఈ కమ్యూనిటీని మనమందరూ ఏర్పాటు చేసుకున్నాము. మరి ఈ కమ్యూనిటీ ద్వారా మా క్రైస్తవ సహోదరికి అందరికీ యేసుక్రీస్తు ప్రేమ, మరి అతను చూపించిన కరుణ, ఇవన్నీ మేము కమ్యూనిటీ ద్వారా తెలియపరచాలని ఈ కమిటీ ఏర్పాటు చేసుకున్నామని మీరందరూ మన క్రైస్తవులు కానీ మరి మా సహోదరులు ప్రతి ఒక్కరు దీనికి సహకరించాలని మేము కోరుకుంటున్నాము. దేవుడు ఈ కమిటీని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.